Telangana సంచార జాతుల సంఘం ఆధ్వర్యంలో పదహారు ఏడు రెండు వేల ఇరవై రెండో రోజున సంచార జాతుల మహాధర్నా నిర్వహించబోతున్నాం. ఈ యొక్క ధర్నాకు అధిక సంఖ్యలో సంచార జాతుల ప్రజలు హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఎస్సీ, ఎస్టీ, బీసీలలోని సంచార జాతులకు ప్రత్యేకమైన రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో ఈ మహాధర్నాను నిర్వహిస్తున్నాం. ఈ మహాధర్నాలో అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ మద్దతిచ్చి మా యొక్క పోరాటానికి సంఘీభావం తెలుపవలసిందిగా కూడా ఆహ్వానిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగులో నియమించినటువంటి బాలకృష్ణ రెంకే కమిషన్ సంచార జాతులు ఈ దేశంలో పన్నెండు నుంచి పదిహేను శాతం ఉంటారని, సంచార జాతుల ప్రజల్లోని విద్యా శాతం ఇప్పటికీ ఒక్క వన్ పర్సెంట్ మాత్రమే ఉందని, వీళ్ళు విద్యకు ఇప్పటికీ దూరంగానే బతుకుతున్నారు, ఉద్యోగాలలో జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. కాబట్టి వీళ్లకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో పది శాతం రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు కల్పించినట్టయితే వీళ్ళు అభివృద్ధి చెందుతారని ఆ రోజు బాలకృష్ణ రెంకే కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వాలు ఆ యొక్క కమిషన్ రిపోర్ట్ను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ సంచార జాతుల ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నాయి. కాబట్టి వెంటనే సంచార జాతులకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో పది శాతం రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో సంచార జాతుల సంఘం ఇందిరా పార్క్ వద్ద పదహారవ తేదీన మహాధర్నాను నిర్వహించబోతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంబీసీ కార్పొరేషన్ ఒకటి సంచార జాతుల కొరకు ఏర్పాటు చేసి ఈ యొక్క కార్పొరేషన్కు నిధులు వేలాది కోట్లు నిధులు కేటాయిస్తున్నట్టు ప్రకటించినప్పటికీ కూడా అది ఆర్భాటానికి మాత్రమే పరిమితమై ఉంది. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం సంచార జాతుల కొరకు ఏ విధంగా అయితే ఎస్సీ ఎస్సీలకు దళిత బంధు ప్రకటించినట్టుగా ఎంబీసీ కార్పొరేషన్ ద్వారా సంచార జాతులకు కూడా ప్రతి ఒక్కరికి పది లక్షల రూపాయల చొప్పున ఎంబీసీలకు కూడా సంచార జాతులకు కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సంచార జాతులకు ఇప్పటికీ కులాల పేర్లు కుచుపదాలుగా మారిపోయి అవమానమైన ఆత్మన్యూతన భావంలో బతుకుతున్నారు. కాబట్టి అట్రాసిటీ చట్టాన్ని కూడా సంచార జాతులకు అమలు చేయాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క మహాధర్నాకు సంచార జాతుల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయ విజయవంతం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంత ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
సంచార జాతుల ప్రజలు అత్యధిక శాతం, మేము సుమారుగా రెండు వేల మంది అనుకున్నాం. కానీ ఇప్పుడు సంచార జాతుల్లో స్పందన చూస్తే ఆ సంఖ్య ఎంత మారుతుందో చెప్పలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి తప్పకుండా ఈ సభ విజయవంతమవుతుంది. దాని ద్వారానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కనువిప్పు కలిగిస్తాం. దీని తర్వాత ఇదే రకమైన మహాధర్నా ఒకటి ఢిల్లీలో కూడా నిర్వహించబోతున్నాం. అన్ని రాష్ట్రాలకు చెందిన, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిందే కాకుండా ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక సంబంధించిన రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా ఇక్కడ హాజరవుతున్నారు. అదేవిధంగా ఢిల్లీలోని ప్రముఖులు కూడా కొంతమంది మా సంఘానికి సంబంధించిన కేంద్ర కమిటీ సభ్యులు కూడా హాజరు కాబోతున్నారు. కాబట్టి ఈ సభకు అన్ని రాజకీయ పక్షాలు కూడా హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నాం.